నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ఫిర్యాదుల పరిష్కారంతో ఆలస్యం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ఇరవై ఐదు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారులను సమస్యలకు త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని మరియు చిత్తూరు డీఎస్పీ శ్రీ టి సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి, త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణమే చర్య తీసుకొని ప్రజలు న్యాయం పొందేలా చూడటానికి సంబంధిత పోలీసుల అధికారులను ఆదేశించారు. పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాలని బాధ్యత ఉందని శ్రీ ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం ఇరవై ఐదు ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు: చీటింగ్ ఒకటి, కుటుంబ తగాదాలు రెండు, వేధింపులు మూడు, ఇంటి తగాదాలు ఒకటి, భూ తగాదాలు పది, డబ్బు తగాదాలు ఏడు, ఆస్తి తగాదాలు ఒకటి.